Hello friends, welcome back to our channel. Samayapuram Mariamman ఆలయం ఈ మధ్యన ఎటు చూసినా ఈ అమ్మవారి ఆలయం గురించి ఎన్నో వింతలు విశేషాలు బయటకు వస్తున్నాయి. ప్రతినిత్యం అమ్మవారి లీలల గురించే సర్వత్రా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఆ ఆలయానికి దర్శనానికి విచ్చేసిన భక్తులకు అలానే ఆలయంలో ఉంటున్న పూజారులకు ఎప్పుడూ ఏదో ఒక వింతను అమ్మవారు చూపిస్తూనే ఉంటారు. తన మహిమను చూపిస్తూనే ఉన్నారు. ప్రతిసారిలానే ఈసారి కూడా అమ్మవారి ఆలయంలో ఒక అద్భుతం జరిగింది. ఈ అద్భుతం తమ కళ్ళారా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది తెలుసుకున్న తర్వాత దేవుణ్ణి నమ్మని వారు కూడా దేవుడు ఉన్నారని నమ్మాల్సి వస్తోంది. ఇక లేట్ చేయకుండా ఆ అద్భుతమైన సంఘటన తెలుసుకుందాం. అమ్మవారు అంటే అలంకార ప్రియులు. అమ్మవారే కాదు, దేవుళ్ళు దేవతలు అందరూ కూడా అలంకార ప్రియులే. అందుకే మన పూజారులు ఎంతో కష్టపడి బ్రహ్మ ముహూర్తంలోనే లేచి అమ్మవారికి పంచామృత అభిషేకం చేసి పసుపు కుంకుమ నీళ్లతో అభిషేకం చేసి తాజా పువ్వులతో అలంకరణ చేసి భక్తులకు దర్శనమిప్పిస్తారు. అలా ప్రతిరోజులానే మరియమ్మన్ ఆలయంలో కూడా అభిషేకం అలంకరణ పూర్తయిన తర్వాత భక్తులకు దర్శనం మొదలుపెట్టారు. కొంతమంది భక్తులు క్యూలో నిలుచుని ఉన్నారు. ఆలయ పూజారి అమ్మవారికి హారతి ఇస్తున్న సమయంలో అమ్మవారి మొహం ఒక్కసారిగా నవ్విన భంగిమలో మారిపోయింది. మొదట ఈ విషయాన్ని పూజారి పెద్దగా గమనించలేదు. అలానే హారతిస్తున్న సమయంలో అలా మార్పు రావడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఈ సంఘటనను ఆలయానికి దర్శనానికి వచ్చిన భక్తులు కూడా తమ కళ్ళారా వీక్షించారు. వారైతే తమ జన్మ ధన్యమైపోతుందని ఆనందంతో ఉప్పొంగిపోయారు. మనం ముందు చెప్పుకున్నట్లు ఈ ఆలయంలో జరిగే అద్భుతాలు ఇదే మొదటిసారి కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే విషయంపై ఆలయ పూజారులు అక్కడికి వచ్చిన కొంతమంది భక్తులు మాట్లాడుతూ అమ్మవారు నిజంగా ఉన్నారని మనం నమ్మడానికి ఇలాంటి సంఘటనలే నిదర్శనమని, ఇక్కడ మనం మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఆలయ పూజారులైతే ఇక్కడ అమ్మవారికి చాలా శక్తులు ఉన్నాయని, ఇటువంటి అద్భుతాలు అమ్మవారు ఎన్నెన్నో చేస్తుంటారని, మేము మా తాతల కాలం నుంచి ఇదే ఆలయానికి పూజారులుగా ఉంటున్నామని, అప్పటి నుంచి కూడా ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయని వారు చెప్పారు. నిజంగా మన కళ్ళ ముందు ఇలా జరగడం చాలా దైవభక్తి కలిగించేలా ఉంటాయి కదా. ఇంతటి అద్భుత దేవాలయాన్ని మీరు కూడా దర్శించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.